హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈరోజు డేటు ఫిబ్రవరి రెండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఈ వెహికల్ వచ్చేసి మన ఈరోజు రెండో తారీఖు మధ్యాహ్నము రెండున్నరకు అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు అన్న వాళ్ళు వచ్చేసి మా యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న పేరు అన్న పేరు వచ్చేసి అనిల్ కుమారు. అన్నది ఊరు వచ్చేసి యాదగిరి, కర్నాటక. అన్న వాళ్ళు ఈరోజు వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టినారు. రేపు కానీ రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ ఫుల్ పేమెంట్ అయితే చేస్తారని చెప్తున్నారు. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని యాక్సెసరీస్ కూడా వేయమన్నారు. నేను దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి నేను హైదరాబాద్కి అయితే డెలివరీ తీసుకుంటా అని చెప్పినారు. ఇది అన్న వాళ్ళకి నేను పంపించడం వచ్చేసి ఇది రెండో బండి. ఫస్ట్ అయితే ఒక వెహికల్ అయితే నేను పంపించినాను, రెనాల్ట్ డస్టర్, ఆ top end, full top end. ఆ బండి అది పంపించి కూడా నేను దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయితే అయింది. ఆ బండి క్వాలిటీ చూసి అన్న వాళ్ళు నా దగ్గర ఇది రెండో బండి తీసుకోవడము. ఈ బండి డెలివరీ అయిన తర్వాత క్వాలిటీ చూసుకున్న తర్వాత చూసిన తర్వాత ఇంకో బండి కూడా నాకు అడ్వాన్స్ వేస్తా అడ్వాన్స్ అయితే వేస్తా అని చెప్పినారు. బండి క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఫస్ట్ అయితే నాకు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఫోటోస్ అయితే నేను వేపించుకుంటాను. డీలర్లు ఇక్కడ ఢిల్లీలో మన వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళతో నేను నాకైతే ఏ ఏ బండి అయితే అవసరం ఉందో ఆ బండి అయితే నేను ఫొటోస్ అయితే వేయించుకుంటాను. ఫోటో వేయించుకున్న తర్వాత ఫోటోలో నాకు నచ్చితే ఆ బండి దగ్గరికి వెళ్ళి నేను ఆ బండికి మొత్తం నేను ఒక half an hour one hour మొత్తం చెక్ చేసు చెక్ చేసుకొని నేను మన యూట్యూబ్లో అయితే నేను పెడతా ఉంటాను. ఈ వెహికల్ నేను మొత్తం చెక్ చేసుకున్నాను. షాక్ అబ్జర్లు అనుకోండి, సస్పెన్షన్ అనుకోండి, ఏమన్నా కింద అండర్ బాడీలో లీకేజెస్ ఉన్నాయా, ఏమన్నా డోర్లు మారినాయా, గ్లాసులు మారినాయా, ఏమన్నా రస్టింగ్ వచ్చిందా, ఏమన్నా ఏసీ వస్తుందా లేదా, కంట్రోల్స్ ఏమన్నా పనిచేస్తున్నా లేదా, పవర్ విండో కూడా ఏమైనా పనిచేస్తున్నా లేదా, ప్రతిదీ నేను పిన్ టు పిన్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. ఈ బండి అని కాదు, ఏ బండి అయినా కానీ నేను నేను ఇంజన్, గేర్ బాక్స్, క్లచ్ బాగుందా లేదా, క్లచ్ స్మూత్ ఉందా లేదా, గేర్లు స్మూత్ పడుతున్నాయా లేదా, ఇంజన్ స్మూత్ ఉందా లేదా అని మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. ఈ కూడా ఈ బండి కూడా మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే అంత లేనిది నాకు రెండో బండి నా దగ్గర అన్న వాళ్ళైతే తీసుకో తీసుకోరు. ఆ బండి క్వాలిటీ ఉందనే నాకు అన్న వాళ్ళు రెండో బండి నాకు నా దగ్గర అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఎందుకంటే ఒక వీడియోలో చూసి బండ్లు కొనడం అంటే చాలా ధైర్యం ఉండాలా, ఎందుకంటే అది నాకు తెలుసు. అందుకంటే అందుకే నేను నా మీద ఎంత నమ్మకంతో తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను. క్వాలిటీ వెహికల్స్ నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. మొత్తం చెక్ చేసిన తర్వాత నేను పెడతా ఉన్నాను. చాలా మంది కూడా ఢిల్లీకి కూడా వస్తున్నారు. వచ్చిన తర్వాత చాలా మంది కూడా ఢిల్లీకి అయితే మన కోసం అయితే వస్తున్నారు. వాళ్ళ కూడా నేను దగ్గరుండి one day, two day, three day అలా అక్కడ నా దగ్గర పెట్టుకుని ఇక్కడ ఢిల్లీలో మంచి బండి అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఎందుకంటే నా నా మీద నమ్మకంతో వస్తున్నారు కాబట్టి నేను అంతకంటే ఎక్కువ నమ్మకంతో వాళ్ళకు నేను చాలా బండ్లు అయితే ఇప్పిస్తున్నాను. రీజనబుల్ ప్రైస్లోనే ఇప్పిస్తున్నాను. నేను ఏవి పడితే అవి యూట్యూబ్లో నేను పెట్టను. క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే. ఎందుకంటే ఢిల్లీలో నేను చాలా రిస్క్ అంటే చాలా రిస్క్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉండాలంటే కొద్దిగా రిస్క్ అయితే తీసుకోవాలా. నేను ఒకటే చోట కూర్చొని ఉండి అయితే ఉండను. నేను అలాంటి బండ్లు కూడా నేను వీడియో అయితే తీయను. అలాంటి బండ్లు నా దగ్గర చాలా అంటే చాలా ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా నేను తీయను బండి. అందుకే నా వీడియోస్ కొద్దిగా లేట్ అయితే లేట్ లేట్ అయితే వస్తూ ఉంటాయి కొద్దిగా. ఎందుకంటే క్వాలిటీ వెహికల్ తక్కువ బడ్జెట్లోనే నేను పెడతా ఉంటాను. నేను ఢిల్లీలో తీసుకొని వచ్చి ఈ రోజు వచ్చి రెండో తారీఖు అడ్వాన్స్ అయితే కట్టినారు. రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ సారీ మూడో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ ఫుల్ పేమెంట్ అయితే చేస్తా అన్నారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి డెలివరీ తీసుకుని యాక్సెసరీస్ చేయించి నేను ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తారు. Ford ecosport titanium plus రెండు వేల పదహారు సెకండ్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేలు. గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి నా కమిషన్, కంటైనర్ చార్జెస్, ఎన్ఓసి మొత్తం కలుపుకొని నేను హైదరాబాద్ హైదరాబాద్ వరకు అయితే నేను మాట్లాడుకున్నాను. మూడు లక్షల డెబ్బై వేల డెబ్బై వేలకు అయితే మాట్లాడుకున్నాను. మూడు లక్షల డెబ్బై వేలకు అయితే మాట్లాడుకున్నాను. ఇది full top end, six air six air bag, push button బండి, కలరు వైట్ కలర్. చాలా మంది నాకు ఢిల్లీకి వచ్చి ఫోన్ అయితే చేస్తా ఉన్నారు. ఎందుకంటే నేను కలవలేకపోతున్నాను. ఎందుకంటే ఢిల్లీకి వచ్చేటప్పుడు మీరు నాకు ఫోన్ అయితే చేయాలా. Two days two day two days three days ముందు నాకు కాల్ చేసినారంటే, ఎందుకంటే మీరు ఆ డేట్లో వస్తున్నారని నేను ఫస్ట్ ప్లాన్ అయితే చేయించుకుని పెట్టుకుంటాను. కోసం అయితే వెయిట్ చేస్తాను. ఢిల్లీకి వస్తే ఢిల్లీకి వచ్చిన తర్వాత మాత్రం నేను కలవాలంటే కొద్దిగా నాకు కష్టమే. ఎందుకంటే నేను ఎక్కడెక్కడే ఉంటాను. వెహికల్స్ కోసం నేను రావాలంటే నేను రాలేను. ఢిల్లీకి వచ్చిన తర్వాత మీరు కాల్ చేసినారంటే, మీరు రాకముందే నాకు ఫోన్ చేసినారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను కలుస్తాను. నేను ఒకవేళ నా దగ్గర తీసుకుంటా అంటే నేను ఒక వన్ డే టూ డే అలా మీ దగ్గర ఉండి నేను వెహికల్స్ క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్ నేను ఇప్పించి మీకు పంపిస్తాను. కానీ మీరు ఢిల్లీకి రాకముందే రాకముందే నాకు ఫోన్ చేశారంటే నేనైతే కలవలేను. ఒకవేళ ఫ్రీగా ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను కలుస్తాను కలుస్తాను మాట్లాడతాను, అందించేస్తాను. సరే ఫ్రెండ్స్, నాకైతే ఫోన్ కాల్స్ కూడా నాకు చాలా ఎక్కువ వస్తున్నాయి. నేను కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. అది కూడా నాకు ఒకటి రెండు సార్లు ట్రై చేసినారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎత్తుతాను. ఎందుకంటే అన్ని ఫోన్లు నేను ఒకటేసారి ఎత్తలేము కదా. కొన్ని ఫోన్లు నేను కట్ అయితే చేస్తున్నాను కొద్దిగా పని మీద ఉండి. ఒకటి రెండు సార్లు అయితే ట్రై చేయండి, నేను కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను సమాధానం ఇస్తాను. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి ఇంకొకసారి అయితే చెప్తాను. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ నేను ఈ రెండు రెండున్నరకు రెండో తారీఖు మధ్యాహ్నం రెండున్నరకు అయితే పెట్టడమే జరిగింది. వీడియో చూసి హాఫ్ అన్ అవర్కి వెంటనే అన్న వాళ్ళు తీసేసుకున్నారు. మూడు లక్షల డెబ్బై వేలకు నా కమిషన్, కంటైనర్ చార్జెస్, ఎన్ఓసి మొత్తం కలుపుకొని అన్న వాళ్ళకి డెలివరీ అయితే ఇవ్వాల. ఇది వర్క్ అయితే ఏం లేదు, మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. అన్న వాళ్ళు ఎస్టాబ్లిషింగ్ అయితే ఒకటి చేయించుకుంటున్నారు, చెప్పించి నేను పంపించేస్తాను. సరే ఫ్రెండ్స్, నేను పెట్టిన బండి కాకుండా మీకు వేరే బండి కావాలనుకుంటే కూడా నాకు ఫైవ్ థౌసండ్ కానీ టెన్ థౌసండ్ కానీ అడ్వాన్స్ చేసినారంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి మీకు four days, one week, ten days, ten fifteen days, twenty days, one month అలా టైం అయితే పడుతుంది. అది వెహికల్ని బట్టి మీకు టైం అయితే పడుతుంది. అది వెహికల్ని బట్టి మోడల్ని బట్టి టైం అయితే పడుతుంది. దాని మీకు బండి నాకు ఇక్కడ నచ్చితేనే మీకు వెంబడే మీకు ఫొటోస్ అది బండి మొత్తం చెక్ చేసుకుని ఆ బండి మీకు ఫొటోస్ వీడియోస్ పెట్టినారంటే అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ జెన్యున్గా అయితే ఉంటుంది. బండి బాగుందనే మీకు బాగుంటుందనే మీకు మీకు ఫొటోస్ వీడియోస్ అన్ని పెట్టేది. ఆ బండి అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తా ఉండండి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మళ్ళీ అయితే ఒకసారి నేను చూపిస్తాను చూడండి. కలర్ చూసుకున్నట్లయితే white colour, engine gear box మొత్తం సీల్డ్ ఉంది. క్లచ్ క్లచ్ కానీ బ్రేక్ కానీ ఏం రిమార్క్ అయితే లేదు. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు, చూసుకోవచ్చు. ఇక్కడే కానీ సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు. ఇక్కడే కానీ డోర్లో కానీ డిక్కీలో కానీ ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Six air bag, push button start, full top end. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.